అందరికీ నమస్తే అండి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ థ్యాంక్స్ వచ్చినందుకు హే భగవాన్ షూటింగ్ ఆల్మోస్ట్ ఒక స్టార్ట్ అయిందండి మంచి ఫ్లోలో ఇందులో నా ఫ్రెండ్ క్యారెక్టర్ సుదర్శన్ వేశాడు సుదర్శన్కి సినిమాలో చాలా అంటే చాలా మంచి పేరు వస్తుందండి తను నాది మా ఇద్దరి కాంబినేషన్ సెట్లో చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం అండ్ శివాని సెకండ్ టైం ఆఫీస్కి మంచి యాక్టర్ ఇందులో కూడా ఇంకా మంచి పేరు వస్తుంది అనుకుంటున్నాను అండ్ ప్రొడ్యూసర్ నరేంద్ర గారికి ఫస్ట్ థ్యాంక్స్ చెప్పాలి కథ చెప్పిన వెంటనే ఆయన ఇమీడియట్గా చాలా అంటే చాలా ఫాస్ట్గా పట్టాలు ఎక్కిచ్చారు ఆయన అసలు ఎక్కువ మాట్లాడతారు చాలా అంటే చాలా తక్కువ మాట్లాడతారు పాయింట్ ఏంటో ఇంకా అదే మాట్లాడతారు ఇద్దరం తక్కువ మాట్లాడుకున్నా బాగా సింక్ అయిపోయాం ఎంత సింక్ అయిపోయామంటే ఆయన ఇమీడియట్ తమిళ ఫిల్మ్ ఈ సినిమా అండ్ తమిళ ఫిల్మ్ జరుగుతుంది ఇమీడియట్గా ఇంకోటి కూడా ఆయన ప్రొడక్షన్లోనే చేస్తున్నాను అది కూడా త్వరలో అనౌన్స్ అవుతుంది థ్యాంక్ యూ సార్ చాలా సపోర్ట్గా నుంచి అండ్ ఈ సినిమాకి సపోర్టింగ్గా నుంచుని ఇంకో వంశీ నందివాటి గారికి థ్యాంక్ యూ సో మచ్ సార్ ఆయన చెప్పినట్టు రెండు లాస్ట్ జరిగిన తప్పుడు అడుగులకి తర్వాత మంచి కంబ్యాక్ ఈ సినిమా అవుతుంది దాంట్లో డౌటే లేదు సినిమా చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుందండి చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాను ఆ విషయం అండ్ ఈ సినిమా రైటర్ షణ్ముఖ ప్రశాంత్ మా రైటర్ పద్మభూషణ్ డైరెక్టర్ దీనికి స్టోరీ ఇచ్చాడు థ్యాంక్ యూ ప్రశాంత్ మంచి స్టోరీ ఇచ్చినందుకు అండ్ గోపి అన్న డైరెక్టర్ గోపి అన్న నాకు కలర్ ఫోటోకి ఆయనే కో డైరెక్టర్ అండ్ రైటర్ పద్మోషన్ కూడా ఆయనే కో డైరెక్టర్ మా డైరెక్టర్స్ మా సందీప్కి కానీ ప్రశాంత్కి కానీ తనకి కొన్ని సినిమాలు వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది వీళ్ళకి అప్పటికి కలర్ ఫోటో సందీప్కి ప్రశాంత్కి డెబ్యూ వల్ల ఆయనే హెల్ప్ చేసేవాడు దగ్గరుండి ఏదన్నా ఫ్లోలో చేసుకుని వెళ్ళిపోతున్నా సరే వెనకాల చాలా స్ట్రాంగ్గా నుంచి ఉన్నాడు ఆ రెండు సినిమా అంత బ్లాక్ బాస్ అవ్వడం వెనకాల మంచి ఎక్స్పీరియన్స్తో బ్యాక్ బోన్గా నుంచి ఉన్న గోపి అన్నకి అప్పుడు థ్యాంక్స్ చెప్పాను ఆల్రెడీ అండ్ ఈ సినిమా డెబ్యూ అవుతున్నాడు ఆల్ ద బెస్ట్ అన్న మా అందరికీ ఖచ్చితంగా మంచి హిట్ కొడతాం అండ్ మై ఫేవరెట్ నరేష్ సార్తో పాటు చేయటం నాకు చాలా అంటే చాలా హ్యాపీనెస్ మా ఫాదర్కి మా ఫాదర్ నేను కూడా ఆయన సినిమాలు ఇప్పుడు చూపిస్తుండారు ఆయన చిన్నప్పటి నుంచే చాలా పెద్ద ఫ్యాన్స్ సార్ మేము ఆయనతో ఉమామహేశ్వర్ ఉగ్ర రూపస్యా చేసినప్పుడు ఫస్ట్ టైం భయపడ్డాను ఎలా ఉంటుంది సీనియర్ యాక్టర్స్ కదా ఎలా ఉంటుందేమో అనుకున్నాను ఆయన ఎంత ఫ్రెండ్లీగా మాట్లాడేవాళ్ళు అంటే చాలా అంటే చాలా ఫ్రెండ్లీగా ఉండి మాకు కొంచెం ఈజీ అయిపోయేలా చేసేవాళ్ళు కెమిస్ట్రీ అంతా అండ్ ఈ సినిమాకి ఎట్టు పరిస్థితుల్లో నరేష్ సార్ ఉండాల్సిందే లేకపోతే అసలు ఇంకా ఆ టైమింగ్ అదంతా ఫ్లో కుదరదని ఆయన బిజీ అని తెలిసినా చాలా అంటే చాలా ట్రై చేసాం బట్ లక్కీగా యాక్సెప్ట్ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ సార్ చాలా అంటే చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం థ్యాంక్ యూ సో మచ్ సార్ గ్లిమ్సే ఇంకా ఎక్కువ మాట్లాడితే బాగోదు అండ్ మా సారీ మా కెమెరామ్యాన్ మహీ రెడ్డి గారు చాలా అంటే చాలా మంచి కెమెరామెన్ అండి అండ్ మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరికీ మా మ్యూజిక్ డైరెక్టర్ వివేక్ సాగర్ గారికి ఎడిటర్ విప్లో గారికి అందరికీ థ్యాంక్స్ తర్వాత కలుద్దాం అదిరిపోద్దండి సినిమా షూర్ థ్యాంక్ యూ